Ramojirao గారు ఆయన ఒక శిఖరం. అటువంటి శిఖరం గురించి ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. ఆయన శివైక్యం చెందినటువంటి ఈ రోజున ఆయన గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు ముందుగా ఈ మధ్యకాలంలో ఆయన మీద జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీలో పదే పదే వేసిన ముద్ర ఏంటి? కమ్మవాడు, కమ్మవాడు, కమ్మవాడు. అదే నేను తమ్నేలో మెన్షన్ చేశాను. పుట్టింది కమ్మవాడిగానే, కానీ ప్రపంచంలో తెలుగు అందరి గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయిన గొప్పవాడు. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మీరు గనక మనసు పెట్టి గనక ఆలోచించగలిగితే థూ అని వస్తారు. ఎవరిని? ఈయనని కులం పేరు చెప్పి ఎవరైతే మాట్లాడారో వాళ్ళ మీద. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ మీడియా దిగ్గజాలు ఎవరో ఒకసారి మీరు తీసుకోండి, వాళ్ళంతా కూడా ఈనాడులో ఒకనాడు చేసిన వాళ్ళు. అంతెందుకండి, నిన్నటి వరకు సకల శాఖల మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఈనాడు, ఈయన మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సమ్ పర్సన్ అండి, ఆయన వచ్చేసి ఈనాడులో చేసిన ఆయన మెయిన్ మొత్తం స్క్రిప్ట్ రాసి ఆయన అంటూ ఉంటారు. టాప్ మోస్ట్ మీడియా ఛానల్స్ చేసినంత కూడా ఒకప్పుడు ఈనాడులో చేసిన వాళ్ళు. తెలుగు వారికి సంబంధించి, తెలుగు నేల మీద అక్షరాలకు సంబంధించి ప్రతి పేదవాడికి ఆ అక్షరాలు ఉపయోగపడే విధంగా చేసినటువంటి గొప్పవాడు. ఈయన గురించి ఈరోజు ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. కానీ ఒక్క మొక్క చెప్పి ఆ తర్వాత రిమైనింగ్ దానిలోకి వెళ్తా. ఇందాకన్నానే కులం ముద్ర వేసేవాడిని చెప్ చెంప చెల్లు అనిపించాలి రా బాబు అని. ఈరోజు ramoji rao గారికి సంబంధించి ఫస్ట్ మార్గదర్శి, తర్వాత మార్గదర్శి చిట్ ఫండ్, ఓకేనా. ఆ తర్వాత చూసుకుంటే ప్రియా ఫుడ్స్, అన్నదాత, ఈనాడు, డాల్ఫిన్ హోటల్స్, తర్వాత మన ఉషా కిరణ్ మూవీస్, తర్వాత వచ్చేసి మయూరి ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్, గతంలో Sitara, Vipula, E T V Bharat, E T V Win, Ramoji film city, ఇవన్నీ మీరు చూడండి. కమ్మవాళ్ళు అందులో ఉన్నారా? చాలా తక్కువ ఉంటారండి, మీకు తెలుసో లేదో. Ramoji rao గారి గ్రూప్లో ఎవరైనా సరే పని వచ్చిందిరా వాళ్ళకి అంటే, ఉద్యోగం వచ్చిందిరా అంటే వాళ్ళు క్వాలిఫైడా కాదా, వాళ్ళు ఎలిజిబుల్ కాదా చెక్ చేస్తారు ఫస్ట్. ఎందుకంటే ఆయన ఒక సూత్రం నమ్మి ఉన్నారు. ఈవెన్ నేను నమ్మేది అదే. ఇప్పుడు నేను వ్యాపారం చేస్తున్నా అండి, నా కులంలో నా ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టుకుంటే కాదు, నమ్మకం ఉన్నవాడిని, పనితనం ఉన్నవాడిని పెట్టుకుంటే నా సంస్థలు ఏమంటారు, నా సంస్థలు గొప్పగా ఎదుగుతాయి, వేరే వ్యాపార అభివృద్ధి అనేది జరిగిద్ది. బేసిక్ కదా అది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేశాడండి, తన చుట్టుపక్కల మొత్తానికి వచ్చి రెడ్డి వాళ్ళని పెట్టుకున్నాడు. ఏమైంది? సంకనాకి వాళ్ళ వైసీపీ నూట యాభై ఒకటి గెలిచే రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు ఎన్నండి? పదకొండు. అందులోనే నిజంగా అన్నట్టు ఆ రెడ్డి అన్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు అందులో కూడా ఆరుగురు వాళ్ళే ఉన్నారు. ఇద్దరు ఎస్సీ, ఇద్దరు ఎస్టీ, ఒకళ్ళు వచ్చేసి బీసీ అనుకుంటే వీరు పర్సన్ మీరు పర్సన్.
వాస్తవానికి ramoji rao గారి గురించి చెప్తూ జగన్మోహన్ టాపిక్ ఎందుకు మీరు అంటారేమో, టాపిక్ ఈరోజు అది నాకు. ఎందుకంటే ramoji rao గారిని వెళ్ళి అయ్యా మీరు నా గురించి నెగిటివ్ రాయొద్దు, మీరు ఉన్న నిజాలే చెప్తున్నారు, బట్ నాకు అది ఇమేజ్ డ్యామేజ్ చేస్తుంది అంటూ ఆయన సతీమణి భారతం తీసుకుని వెళ్ళి ramoji rao గారి కోడలు ఎవరైతే ఉన్నారో ఆమె త్రూ ఆయన కలిసి, శైలజ కిరణ్ గారు కలిసి ఓ రకమైన ఒప్పందాన్ని చేసేసుకొని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని తీరా గెలిచిన తర్వాత డే వన్ మొదలుపెట్టాడండి ఆ మనిషి. అసలు ఈనాడు మీద అర్థం ఘోరాతి ఘోరంగా మాట్లాడతారు. నేను మరలా చెప్తున్నా, నేను ఈటీవీ ప్రతిధ్వని మోడరేటర్గా ఉన్నప్పుడు ఎలక్షన్కి సంబంధించి రిజల్ట్ వస్తున్న మూమెంట్లో కూడా, లేదు కొన్ని స్పెషల్స్ సంబంధించి ఏదైనా వస్తున్నప్పుడు నేను డిబేట్లు చేస్తున్నప్పుడు ఎక్స్పర్ట్స్ వచ్చేవాళ్ళండి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డు గ్రహీతలు వచ్చేవాళ్ళు, మిలిటరీ వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు. వాళ్ళు క్రాస్ చెక్ చేయడానికి మేము ఎక్కడ ఉన్నా సరే, ఢిల్లీలో ఉన్నా ఏపీలో ఎక్కడ ఉన్నా ఈనాడు పేపర్ చూస్తాం, లేదంటే ఈటీవీ న్యూస్ చూస్తాం, లేదన్నప్పుడు ఆ E T V channel, E T V Andhra Pradesh, E T V Telangana పెట్టుకొని చెక్ చేసుకుంటామండి అన్నారు. Then అప్పుడు నాకు అనిపించింది ఇంత గొప్ప క్రెడిబిలిటీ ఈ మనిషిది అని చెప్పేసి. Then నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను నేను, ఇటువంటి సంస్థ నేను పనిచేస్తున్నానా అని చెప్పేసి. ఈవెన్ అటువంటి సంస్థ నుంచి నేను దూరం కావడానికి కూడా ఇదిగో ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వీళ్ళు చేసిన ఇది ఇదే. నాకు సంబంధం లేని ఒక విషయంలో స్టేట్మెంట్ ఇవ్వండి, మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి కరోనా సమయంలో నన్ను తీసుకుని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినారు హైదరాబాద్ నుంచి. దానివల్ల మా ఫ్యామిలీ ఎంత డిస్టర్బ్ అయిందో ఏంటో నాకు తెలుసు. ఇంకా ఆ మూమెంట్లోనే ఇంకా ప్రతిధ్వని ప్రోగ్రామ్కు సంబంధించేసి వాళ్ళు కొన్ని కండిషన్స్ పెడతాం, then నా వల్ల డిస్టర్బ్ కావాలని చెప్పేసి నేను దూరం జరగటం, ఇక ఆ తర్వాత ప్రతిధ్వని వచ్చేసి ramoji ఫిలిం సిటీలో మార్చడం, ఇంకా ఆల్మోస్ట్ దాని దూరం జరగటం. కానీ ramoji గారు అంటే నాకు గౌరవం అండి. ఎంత గౌరవం అంటే నేను మా తాతగారిని ఎలా నా తొలి గురువుగా అనుకుంటానో, మీడియా సంస్థలకు సంబంధించి చూసుకుంటున్నప్పుడు, మన సమాజానికి సంబంధించి చూసుకుంటున్నప్పుడు నాకు ramoji గారు గురువు లెక్క. నాకు చిన్నప్పుడు మూడో తరగతిలో ఉన్నప్పటి నుంచి నా పేపర్తో అలవాటు, ఈనాడు పేపరు. అప్పుడు కాంగ్రెస్లో వార్తా పేపర్ తెచ్చుకుంటూ ఉండేవాళ్ళు, నార్మల్గా ఉన్న వాళ్ళు ఈనాడు పేపర్ వేస్తూ ఉండేవారు, నేను రెండు చదువుతూ ఉండేవాడు. దాన్ని వార్తలు చూస్తున్నప్పుడు కానీ ఆ భాష కానీ వాళ్ళు తీసుకున్న కంటెంట్ కానీ బా ఏముందో ఈ పేపర్ అనిపిస్తూ ఉండేది. అలా ప్రతి తెలుగువాడు కూడా తమ గుండెల్లో పెట్టుకున్నారండి ఈనాడిని కావచ్చు, లేదా ramoji rao గారిని కావచ్చు. ఈరోజు ramoji ఫిలిం సిటీ అండి, కొన్ని వేల మందికి ఉపాధి, అందులో కమ్మోళ్ళు ఉన్నారా? Almost national and international world wide ఉన్నటువంటి వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఒక సినిమా సంబంధించి స్టార్టింగ్ రోజు క్లాప్ కొడితే ఎండింగ్ రోజు గుమ్మడికాయ కొట్టే వరకు, సినిమా వచ్చేసే థియేటర్ రిలీజ్ అయ్యే వరకు అన్నీ అక్కడ పని చేసుకోవచ్చు. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ లాంటి స్థానం సంపాదించింది ramoji ఫిలిం సిటీ.
వేల ఎకరాలండి. పోనీ సంపాదించిందని ఆయన ఒక్కడే ఉంచుకున్నాడా? చారిటీ యాక్టివిటీస్ ఎన్ని చేస్తారో తెలుసా ఆయన? గవర్నమెంట్కి రిలీఫ్ ఫండ్ విషయంలో సీఎంలు కావచ్చు, పీఎంలు కావచ్చు ఇచ్చే విషయంలో ముందుంటాడు ఆ మనిషి. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఏ ఏ ప్రాంతాలు దెబ్బతిని అక్కడ స్కూల్ కానీ ఇల్లు కానీ కట్టించే విషయంలో ముందుంటాడు ఈ మనిషి. అండ్ తెలుగుకు సంబంధించి దాని యొక్క వెలుగుని పెంచాలన్నట్టుగా తెలుగు వెలుగు అని చెప్పేసి ఒక మ్యాగజైన్ పెట్టి తెలుగు భాష నుంచి కృషి చేశాడు ఈ మనిషి. సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత దానికంటూ ఒక స్పెషల్గా ఒక టీంని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఈనాడు ఛానల్లో కావచ్చు, ఈనాడు పత్రికలో కావచ్చు, ప్రజలను చైతన్యవంతులను చేస్తూ మన హక్కులు ఏవో తెలియజేస్తూ అందరిని కూడా గొప్పగా మార్చిన గొప్పవాడండి ఆ మనిషి. ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఒక ఎన్నికలో గెలిచారు అంటే వాళ్ళని వీళ్ళు కలుస్తారు, బట్ గెలిచిన వాళ్ళు వీళ్ళు ఈయన కలుస్తారండి. అది ఆ పెద్ద మనిషి గొప్పతనం. అటువంటి మనిషిని కూడా హెల్త్ బాగోక బెడ్ మీద ఉంటే పోలీసులు పంపించి విచారణ పేరుతో మానసికంగా వేధించింది కాక మరలా ఆ విజువల్స్ బయటకు వచ్చేలా చేశాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నాకు నిజంగా కడుపు రగిలిపోతా ఉంది. అటువంటి పెద్ద మనిషిని, గొప్ప మనిషిని ఆ రకంగా వేధించారు, హింసించారు వాళ్ళు. చివరికి ఏమైందండి? జనవరి ఈ జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిందా? ఘోరంగా వైసీపీ ఓడిపోయిందా? Then ఆ క్షణం ఆయనకి తెలిసినట్టు ఉంది, చాలు మనం చేయాల్సిందంతా చేస్తున్నాం, ఈ జన్మకు సార్థకత చేకూర్చుకున్నాం, దేవుడే నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పేసి అని కోరుకున్నట్టుకున్నారేమో. ఈ జూన్ ఐదున పాపం హెల్త్ ఇష్యూస్ వచ్చింది, ఇమీడియట్గా ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు, స్టంట్ వేశారు, అగైన్ ఐసీయూలోనే ఉంచున్నారు. ఏజ్ రీత్యా ఎనభై ఏడు సంవత్సరాలు పెద్ద మనిషి ఆయన, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టినారు, కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర పెదపారుపూడి. సో వయసు రీత్యా కావచ్చు, జీవిత చరమాంకంలో ఆయన పడ్డటువంటి మానసికమైనటువంటి వేదన కావచ్చు, ఇంకా వేరే వేరే ఇష్యూస్ వల్ల కావచ్చు, ఈరోజు ఎర్లీ మార్నింగ్ కన్నుమూయటం జరిగింది. ఇక్కడ కూడా మరల కొంతమంది మూర్ఖంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు అన్నారు. అరే తెలంగాణకు వ్యతిరేకం ఈ ramoji rao, ఆయనకి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు ఏంటి అంటారు. ఎవడు చెప్పాడు తెలంగాణ వ్యతిరేకం అని? ఆయన ramoji ఫిలిం సిటీ ఉంది అక్కడ. తెలంగాణకి హైదరాబాదు the best అయితే ఈ హైదరాబాద్కి Ramoji film city the best అండి. ఇటు వెస్ట్ సైడ్ వచ్చేసి మీకు మొత్తం కూడా హైదరాబాద్కి మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటే, ఈస్ట్ సైడ్ వచ్చేసి మొత్తం అదేనండి ramoji ఫిలిం సిటీ అండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ramoji rao గారు తెలంగాణకు సంబంధించి ప్రభుత్వానికి ఫండ్స్ ఇచ్చే విషయంలో కానీ, ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్న మూమెంట్లో ఉద్యమానికి ఊపిరి పోసింది కానీ మొత్తం ఈయనే. అది తెలియదు. ఈ జగన్ లాంటి వాళ్ళు ఏదో చెప్తారు, ఆ సాక్షులు ఏదో రాస్తారు, నమ్మేస్తారు. ఇంకా వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదేనండి. ramoji rao గారు ఒక తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. తెలుగువారిలో భారతరత్న ఇవ్వాల్సింది ఎన్టీ రామారావు గారు అంటున్నాం కదా, ఆయన తర్వాత అంటే ఖచ్చితంగా ramoji rao గారికి ఇవ్వాలి. ఇద్దరు కల్పించిన సంతోషం. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ పురస్కారాలు పొందినారు ఈయన. ఎన్నో యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందినారు ఈయన. ఆయన సంస్థల ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించున్నారు.
ఎంత చెప్పినా తక్కువ అవుతున్నాడు ఆ మహానుభావుడి గురించి. అటువంటి మనిషి కులముద్ర వేసి కుట్రల కుతంత్రాలతో వేధించారే, నిజంగా వాళ్ళకి దేవుడు సరైన సమయంలో శిక్ష వేస్తాడని అయితే కోరుకుంటూ ఉన్నా. శివైక్యం ramoji గారు ఆత్మశాంతి చేకూరని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.